యనాదేశ సంధి. ఈ, ఇవ్, ఇర్, ఇల్లు ఈ నాలుగిట్లు ఎనులు అంటారు కాబట్టి దానికి యనాదేశ సంధి. పదం మధ్యలోని యావత్తు కానీ వావత్తు కానీ రావత్తు కానీ ఉంటే అది యనాదేశ సంధి అవుతుంది. యావత్తు, వావత్తు, రావత్తు. మొదటి పదం చివరి చూద్దాం. ఈ, ఈ, ఉ, ఊ, రు, రు, లో, లో ఇలా ఉండి దీనికి ఇవే కాకుండా దీనికి సమానం కాని అచ్చులు ఏవైనా ఉండొచ్చు. దీనికి అంతే, దీనికి అంతే, దీనికి అంతే. ఇక్కడ ఇవి ఉన్నాయి కదా, ఈలు కాకుండా ఈలు ఉన్నాయి, ఈలు ఉండకూడదు, ఊలు ఊలు ఉండకూడదు, రురులు రురులు ఉండకూడదు, లోలోలు లోలోలు ఉండకూడదు. ఇక్కడ ఉన్నటువంటి కాకుండా ఏ అచ్చులైనా సరే ఉండవచ్చు. సెపరేట్గా అచ్చులే కనబడతాయి చూసుకోండి. ఇక్కడ అచ్చులు ఉన్నాయి, సెపరేట్గా అచ్చులు ఉన్నాయి, అచ్చులు కనబడుతున్నాయి. ఇక్కడ ఈ ఉంటే ఆ ఉంది, ఊ ఉంటే ఆ ఉంది, ఇక్కడ అరు ఉంటే ఆ ఉంది. సమానం కావు, ఇక్కడ సమానం కాకుండా ఉన్నాయి. కాబట్టి అతి ప్లస్ అంత అత్యంత యావత్తు వావత్తు రావత్తు. ఇది ఒకటే ఉదాహరణ ఉంది. లోకి లోకి ఒకటే ఉదాహరణ లాకృతి. ఇలాగా యావత్తు వావత్తు రావత్తు ఉంటే పదం మధ్యలో అది ఎనాదేశం అవ్వచ్చు. ఇక్కడ అచ్చులు ఉండాలి. ఇక్కడ ఈ, ఈ, ఉ, ఊ, రు, రు.